ఒక్కసారి బడ్డెలు కాకుండా సూచన అభివర్ణం చేస్తున్నారు మీ అందరి ఆశీర్వాదం కావాలంటున్నారు మీ అందరి దీవెనలు కావాలంటున్నారు మన అక్క అరుకు వేది మన అక్క మన ఎంపీ అభ్యర్థి అరుకు లేడిలో కాదనే ఎంపీ ముందుకు పోవాలని మనం చేస్తున్నాం మన ఈ యొక్క కార్యక్రమం అరుకు వరకు సాగుతుంది ఉద్యోగ అవకాశాలు ఆదివాసులకే ఇచ్చే విధంగా చర్యలు తీసుకునే ఇక్కడ చేరున్న బిజెపి టిడిపి జనసేన కుటుంబ సభ్యులందరికీ రాజు రాష్ట్ర పరిపాలన ఉంది కాబట్టి మనం అందరం ఈ రోజు గుర్తు చేసుకోవాలి మన ఏజెన్సీ ప్రాంతంలో ఉద్యోగాలు ఉన్నాయా ఎంప్లాయీస్ కి జీతాలు వస్తున్నాయా టీచర్స్ కి జీతాలు ఎప్పుడు పడుతున్నాయి గిరిజనులకి ఇల్లు వచ్చి మన సప్లాన్ నిధులు వచ్చి తాయికారు నిధులు ఉన్నాయా పక్కన ఉన్న రోడ్లు ఎలా ఉన్నాయి ఏది లేదు ఉద్యోగాలు లేవు డిఎస్సి లేదు గిరిజన ప్రాంతాల్లో ఈ రోజు ఈ రోజు సంతకాలు పెట్టి ఫోజ్ సంతకాలు పెట్టి షెడ్యూల్ ఫైవ్ ఏరియా అంటే ఒక్క రూపాయి నిధి కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి రావాల్సిందే నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎంపీగా చేశాను మీ అందరికీ కూడా నేను తెలుసు తెలుసమ్మా మనం ఏం తెచ్చుకున్న అద్దాల రైలు తెచ్చుకున్నామా అద్దాల రైలు ఈ రోజు అరుకుకు వచ్చిందంటే దానికోసం ఎంతో కృషి చేయడం జరిగింది మెడికల్ కాలేజ్ మనం ఒక మెడికల్ కాలేజ్ కావాలని చెప్పి పాడేరులో ఆరు వందల యాభై పడకల మెడికల్ హాస్పిటల్ కాలేజ్ కూడా మనం సాధించుకోవడం జరిగింది మన ప్రాంతంలో ఇరవై ఎనిమిది ఏకలవే పాఠశాల సాధించుకోవడం జరిగింది ఇదంతా కేంద్ర ప్రభుత్వ నిధులతోనే సాధించడం జరిగింది ఇప్పుడు మనం చూస్తే మన మేనిఫెస్టో రిలీజ్ అయింది ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు చిన్న చిన్న లోన్స్ ఇచ్చే పరిస్థితి నుంచి ఈ రోజు ఇరవై లక్షల ముద్ర లోన్ ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వం కోరుకుంది నరేంద్ర మోడీ గారు చిన్న వ్యాపారాలను వృద్ధి చేయడానికి చేయడానికి సంకల్పించారు ఈ రోజు అలాగే మనకి కూడా డోలీ మాతలు తప్పట్లేదు మన బిడ్డలు ఎక్కడో ఉండగా ఇరవై ఏడు అంబులెన్సెస్ ఇచ్చిన పరిస్థితి ఉంది కానీ ఆ అంబులెన్సెస్ ఇప్పుడు తిరుగుతున్నాయమ్మా పెట్రోల్ ధర కూడా ఇవ్వని ఈ ప్రభుత్వం గిరిజన బతుకుల మీద చిత్తశుద్ధి ఏది మన కోసం వంకే ఇళ్ళు కూడా ఇవ్వని ప్రభుత్వాన్ని మనం గత మనం అందరం కంకణం తీసుకుందాం ఈ రోజు జీవో నెంబర్ త్రీ తీసుకొచ్చి మన జీవితాల్లో ఈ రోజు పునరుద్ధరించడానికి మన కూటమి ప్రభుత్వం సిద్ధంగా ఉంది ఈ రోజు మనం చూస్తుంటే ఎన్నో మోసం చేసుకుంటూ అబద్ధ మాటలు చెప్తూ ఇక్కడికి వైఎస్ఆర్ సిపి గుర్తించాలమ్మా అరవై నెలలు కష్టపడ్డాం కదా ఏ అభివృద్ధి లేదు ఒక్కళ్ళ ఇంటికి కూడా సంక్షేమం సరిగ్గా చేరలేదు రెండు ఉన్న పోడు రైతులకు కూడా పెన్షన్ తీసేశారు రేషన్ కార్డులు తీసేశారు అంచు చూస్తున్నాం కరెంటు బిల్లులు షాక్ కొడుతున్నాయి ఒక రకంగా మద్యం మద్యం ఏరులై చూస్తున్నావు మద్యం ధరలు కూడా ఐదు రెట్లు పెంచిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే ఇదే ప్రభుత్వం మన రాష్ట్రంలో ఈ రోజు ఇంకొక ముఖ్యమైన పరిస్థితి నేను చెప్పదలుచుకున్నాను గంజాయి రాష్ట్రంగా మన రాష్ట్రాన్ని మార్చారు అమాయకులైన గిరిజనులు ఎంతో మంది మనలో ఉన్న వాళ్ళు ఈ రోజు జైలులో ఉన్నారు రాజమండ్రి జైల్లో విశాఖపట్నం జైల్లో చూస్తే ఎంతో మంది గిరిజనులు ఈ రోజు అక్కడ